టీమిండియా ప్రధాన పేసర్ షమి తను గాయం నుండి కోలుకొని మళ్లీ ట్రాక్ లోకి వస్తున్నాడు. బెంగళూరులోని నేషనల్ క్రికెట్ అకాడమీలో కఠిన శ్రద్ధతో ట్రైనింగ్ చేస్తున్న షమి తాజాగా తన బౌలింగ్ వీడియోను షేర్ చేశాడు. ఈ వీడియోలో అతడి రిథమ్, పేస్, స్పీడ్ చూస్తుంటే ఇంగ్లాండ్ సిరీస్ లో అతడి రీ ఎంట్రీ ఖాయమని అభిమానులు నమ్ముతున్నారు. మరి షమి ఫుల్ ఫిట్ గా తిరిగి వచ్చి టీమిండియాకు విజయం అందించగలడా? గాయాలతో బాధపడుతూ గత కొంతకాలం జట్టు నుండి దూరమైన షమి ప్రస్తుతం నేషనల్ క్రికెట్ అకాడమీలో పునరావాసం పూర్తిగా పూర్తి చేశాడు. ట్రైనింగ్ సెషన్ లో అతడి ఫిట్నెస్ ను మెరుగుపరుచుకోవడమే కాదు, బౌలింగ్ టెక్నిక్స్ ను కూడా బలోపేతం చేస్తున్నాడు. తాజాగా షమి తన ట్రైనింగ్ వీడియోను సోషల్ మీడియాలో షేర్ చేశాడు. ఈ వీడియోలో అతడు మునుపటి రిథంలో బౌలింగ్ చేస్తూ స్టంప్స్ ను గెలవడం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. కోచింగ్ బృందం పర్యవేక్షణలో అతడు వికెట్లను లక్ష్యంగా చేసుకుని చేసిన ప్రాక్టీస్ చూస్తుంటే అతడి ఫిట్నెస్ దశ అత్యుత్తమంగా ఉంది. ఇప్పటి వరకు షమి గాయంతో బాధపడిన సందర్భాలు ఎన్నో. ఆస్ట్రేలియాతో జరిగిన బార్డర్ గవాస్కర్ ట్రోఫీకి గాయం కారణంగా షమి దూరమయ్యాడు. ఆ తర్వాత కోలుకొని బెంగాల్ తరపున డొమెస్టిక్ క్రికెట్ లో అడుగుపెట్టాడు. కానీ మధ్యలో గాయం తిరగబెట్టడంతో మళ్లీ నేషనల్ క్రికెట్ అకాడమీకి చేరి ట్రీట్మెంట్ తీసుకున్నాడు. కాగా ఇప్పుడు చూస్తుంటే షమి ఛాంపియన్ ట్రోఫీ కోసం ప్రత్యేకంగా కసరత్తు చేస్తున్నట్లు కనిపిస్తుంది. అతడి pace, line and length, follow through అన్ని అద్భుతంగా ఉన్నాయి. టీంలోకి రీఎంట్రీతో అతడు టీమిండియాకు మళ్లీ మేజర్ బూస్ట్ గా మారవచ్చని అభిమానులు ఆశిస్తున్నారు. షమి ఇంగ్లాండ్ సిరీస్ లో ఆడతాడా లేదా దీనిపై సెలెక్టర్లు క్లారిటీ ఇవ్వాల్సి ఉంది. కానీ షమి ఇప్పుడు పూర్తిగా రికవర్ అవడంతో అతడిని జట్టులో చూడాలని ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. షమి రీ ఎంట్రీతో టీమిండియా బౌలింగ్ యూనిట్ మరింత ధాటిగా మారుతుందన్న నమ్మకంతో ఉన్నారు. మరి షమి పూర్తి స్థాయి ఫిట్నెస్ తో తిరిగి రావడం టీమిండియాకు మంచి సంకేతం. అతడి రీ ఎంట్రీతో జట్టు ఎంతవరకు విజయవంతమవుతుందో చూడాలి. మీరు కూడా షమి గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్ ద్వారా తెలియజేయండి. ఇలాంటి క్రికెట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.